తుంగభద్ర జలాశయంలో చేపట్టిన ఆపరేషన్ stoplog 100% విజయవంతమైంది. కరువుసీమ రైతుల ఖరీఫ్ ఆశ సజీవంగా నిలిచింది. హొస్పేటలోని తుంగభద్ర జలాశయంలో కొట్టుకుపోయిన 19వ గేటు స్థానంలో stoplog ఏర్పాటు ప్రక్రియ విజయవంతంగా పూర్తయింది. క్రస్ట్ గేట్ నిపుణులు kannayyanaidu నేతృత్వంలో ఇంజనీర్లు, కార్మికులు 3 రోజుల పాటు పడిన శ్రమ ఎట్టకేలకు ఫలించింది. శుక్రవారం రాత్రి అత్యంత ఉత్కంఠ నడుమ stoplog తొలి ఎలిమెంట్ను డ్యామ్ స్పిల్వే బెడ్ మీద కూర్చోబెట్టారు. శనివారం ఉదయం నుంచి మిగిలిన ఎలిమెంట్లను అమర్చే ప్రక్రియ మొదలుపెట్టారు. తొలి బ్లాక్ అమరికలో ఎదురైన అవాంతరాలను దృష్టిలో ఉంచుకుని రెండో ఎలిమెంట్ విషయంలో మరిన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. నీళ్లలో 1617 అడుగుల వరకు ఉన్న ఫస్ట్ ఎలిమెంట్పై రెండో ఎలిమెంట్ను జాగ్రత్తగా కూర్చోబెట్టారు. దీని ప్రయాణం 7 అడుగుల నీళ్లలో సాగింది. మొత్తం ప్రక్రియకు 3 గంటల సమయం పట్టింది. మధ్యాహ్నం 12 గంటలకు మూడవ ఎలిమెంట్ను 19వ క్రస్ట్ గేట్ వద్దకు తరలించి నీటిలో దించడం ప్రారంభించారు. అప్పటికి నీటి ప్రవాహ ఒత్తిడి తగ్గిపోవడంతో దీన్ని కొంత సులువుగానే అమర్చారు. సాయంత్రం 3 గంటల సమయానికి మూడో ఎలిమెంట్ అమరిక పూర్తయింది. దీంతో క్రస్ట్ గేట్ వద్ద నీటి నిల్వ సామర్థ్యం 1625 అడుగులకు పెరిగింది. నీటి నిల్వలు అంతకంటే దిగువనే ఉండడంతో 19వ క్రస్ట్ గేట్ గ్యాప్ నుంచి దిగువకు నీటి ప్రవాహం ఆగిపోయింది. మధ్యాహ్నం భోజన విరామం తర్వాత 4, 5 ఎలిమెంట్లను 2 గంటల వ్యవధిలో అమర్చారు. 4 ఎలిమెంట్ అమర్చగానే డ్యాం నీటి నిల్వ సామర్థ్యం 1629 అడుగులకు చేరింది. ఆ వెంటనే 32 క్రస్ట్ గేట్లను దించేసి నదిలోకి వెళ్తున్న 65,000 క్యూసెక్కుల ప్రవాహాన్ని నిలిపివేశారు. 5 stoplog ఎలిమెంట్ అమరిక ప్రక్రియ శనివారం సాయంత్రం 6:30 గంటలకు పూర్తయింది. stoplog ఎలిమెంట్ను అమర్చేందుకు తొలగించిన కౌంటర్ వెయిట్ హాయిస్ట్ ప్లాట్ఫామ్ను ఆదివారం ఉదయం యథాస్థానానికి చేర్చారు. స్టాప్లాగ్ను 5 భాగాలుగా అమర్చడంతో జాయింట్ల వద్ద 50 క్యూసెక్కుల నీరు లీక్ అవుతోంది. దీన్ని కూడా ఆదివారం పూర్తిగా కట్టడి చేసి లీకేజీ లేకుండా చేస్తామని అధికారులు తెలిపారు. నీటి పరిరక్షణ కోసం శ్రమించిన నిపుణులు kannayyanaidu, ఇంజనీరింగ్ అధికారులు, స్టాప్లాగ్లను తయారు చేసిన జిందాల్, హిందుస్థాన్, నారాయణ ఇంజనీరింగ్ వర్క్ నిపుణులు, కార్మికులు, క్రేన్ ఆపరేటర్లు, డ్యాం వద్ద శ్రమించిన కార్మికులు, మొత్తంగా ఈ ప్రక్రియలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని తుంగభద్ర బోర్డు అధికారులు సత్కరించారు.